Hello friends, welcome to my channel Vijaya Nidiganti. ఈరోజు వీడియోలో శనగ గుగ్గిళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. శనగలను ఒక 2-3 సార్లు బాగా ఇలా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత 5-6 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వలన మనకి ఉడకబెట్టుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. శనగలు ఒక గ్లాస్ శనగలకి 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని సాల్ట్ వేసుకొని బాగా ఉడికించాలి. మనకు ఉడికినాయా లేదా అనేసి ఒక్కసారి ఒక గరిటె తీసుకొని ప్రెస్ చేస్తే అది బాగా మెత్తగా ఉడికినట్టు. సో ఫ్రెండ్స్, ఇలా ఉడికితే చాలు. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంలో మనం నమలడానికి ఈజీగా ఉండేలాగా ఇలా ప్రెస్ చేసి నలిగేటట్టు ఉంటే చాలు. సో ఫ్రెండ్స్, గుగ్గిళ్ళు దేవుని గుళ్ళల్లో ప్రసాదం పెడతా ఉంటారు. ఆ టేస్టీ అయిన గుగ్గిళ్ళు మనం ఇంట్లోనే చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. ఒక బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, ఆ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఒక్కొక్క స్పూన్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా పొడవుగా తరుక్కొని బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ కాస్త వేగితే పచ్చి వాసన లేకుండా మనకి చాలా టేస్టీగా ఉంటాయి. గుగ్గిళ్ళలో ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి ఇది ఒక టేస్ట్. పచ్చిమిర్చి ఆనియన్స్ మగ్గాక ఉడకబెట్టుకున్న గుగ్గిళ్ళని అవి వంచేసి వాటర్ అంతా పోయాక గుగ్గిళ్ళు తీసుకొని ఈ ఫ్రై అయిన ఆనియన్స్లోకి ఈ ఉడకబెట్టిన గుగ్గిళ్ళు బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా కలుపుతూ ఉంటే అంతా ఆ ఆనియన్స్ ఫ్లేవరు, పచ్చిమిర్చి ఫ్లేవర్ అంతా ఆ గుగ్గిల్స్ తగులుకొని మనకు తినేటప్పుడు టేస్టీని ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఇటువంటి గుగ్గిళ్ళని స్నాక్ లాగా కానీ పిల్లలకి సాయంకాలం వచ్చాక మనం ఎంతో టేస్ట్ అయిన గుగ్గిళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు.